నూట ముప్పై తొమ్మిదవ కీర్తన యహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు నేను కూర్చునుట నేను లేచుటా నీకు తెలియను నాకు తలంపు పుట్టకమునిపే నీవు నా మనసు గ్రహించుచున్నావు నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు నా చర్యలన్నిటినీ నీవు బాగుగా ఉన్నావు యహోవా మాట నా నాలుకకు రాకమునిపే అది నీకు పూర్తిగా ఉన్నది వెనుకను ముందును నీవు నన్ను ఆవరించియున్నావు నీ చెయ్యి నా మీద ఉంచియున్నావు ఇట్టి తెలివి నాకు మించినది అది అగోచరము అది నాకందదు నీ ఆత్మ యుద్ధ నుండి నేను ఎక్కడికి పోదును నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోదును నేను ఆకాశం నీవు అక్కడను ఉన్నావు నేను పాతాల మందు పండుకొనినను నీవు అక్కడనూ ఉన్నావు నేను వేకువ రెక్కలు కట్టుకొని సముద్ర దిగంతములలో నివసించినను అక్కడను నీ చెయ్యి నన్ను నడిపించును నీ కుడి నన్ను పట్టుకొను అంధకారము నన్ను మరుగు చేయును నాకు కలుగు వెలుగు రాత్రివేళ ఉండును అని నేను అనుకునే ఎడలా చీకటి అయినను నీకు చీకటి కాకపోవును రాత్రి పగటి వలే నీకు వెలుగుగా ఉండును చీకటియు వెలుగును నీకు ఏకరీతిగా ఉన్నవి నా అంతరంద్రియములను నీవే కలగజేసితివి నా తల్లి గర్భముందు నన్ను నిర్మించిన వాడము నీవే నీవు నన్ను కలగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తులు చెల్లించుచున్నాను నీ కార్యములు ఆశ్చర్యకరములు ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నది నేను రహస్యమందు పుట్టిన నాడు భూమి యొక్క అగాధ స్థలములలో విచిత్రముగా నిర్మింపబడిన నాడు నాకు కలిగిన ఎముకలను నీకు మరుగై ఉండలేదు నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచాను నియమింపబడిన దినములలో ఒకటైన కాకములుపే నా దినములన్నీయూ నీ గ్రంథములో లిఖితములాయెను దేవాని తలంపులు నాకెంతో ప్రియమైనవి వాటి మొత్తం ఎంత గొప్పది వాటిని లెక్కించదననుకుంటున్నా అవి ఇసుక కంటెను లెక్కకు ఎక్కువై ఉన్నవి నేను మేల్కొంటినా ఇంకను నీ నీవు భక్తిహీనులను నియముగా నర్హంతకులారా నా యొద్ద నుండి తొలగిపోవుడి వారు దురాలోచనతో నిన్ను గూర్చి పలుకుదురు మోసపుచ్చుటకై నీ నామమును బట్టి ప్రమాణము చేయుదురు యహోవా నిన్ను ద్వేషించు వారిని నేను ద్వేషించుచున్నాను గదా నీ మీద లేచివారిని నేను అసహించుకొనుచున్నాను గదా వారి ఎందు నాకు పూర్ణ ద్వేషము కలదు వారిని నాకు శత్రువులనుగా భావించుకొనుచున్నాను దేవా నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము నన్ను పరీక్షించి నా ఆలోచనలను తెలుసుకొనుము నీ కాయాసకరమైన మార్గము నాయందున్నదేమో చూడుము నిత్య మార్గమున నన్ను నడిపింపుము